మీకెన్నేళ్ళు కేటాయించాడు దేవుడు? నాకు అప్పుడప్పుడు భయం వేస్తూ ఉంటుంది. ఏంటా భయమో తెలుసా? చచ్చిపోతానేమో అని. ఎందుకో తెలుసా? ఎవరికి ఎప్పుడు రాశాడో ఎవరికి. పొద్దున్నే ఒక ప్రకటన చెప్పారు. చెప్పగానే ఒక సోదరి చచ్చిపోయారా అంటుంది. మరి చచ్చిపోరా? చచ్చిపోయారు అన్నదానికి ఎవ్వరూ ఆశ్చర్యపడవలసిన అవసరత. మరణం అనగానే మనకు తెలిసింది ఏంటో తెలుసా? ముసలితనంలో రావాలి అనుకుంటున్నాం. కాదు, మీరు మరణాలన్నిటి గురించి ఆలోచించండి. మరణం ఏ వయసులోనైనా ఎవరినైనా ఇప్పుడే రావాలి అనడానికి వీల్లేదు. ఎప్పుడైనా వస్తుంది, ఎలాగైనా వస్తుంది. కానీ వచ్చే లోపు నువ్వు సిద్ధంగా ఉండాలి. వచ్చే లోపు నువ్వు ఇన్విజిలేటర్ వచ్చి పేపర్ లాక్కునే టైంకి నువ్వు సిద్ధంగా ఉండాలి. ఏమివ్వటానికి? తీసుకో.